Tata
Start.
January twenty sixth twenty twenty five నాడు సూర్యాపేట జిల్లాలో జరిగినటువంటి హానర్ కిల్లింగ్ ఏదైతే మనము మామూలుగా పరువు హత్యలను మాట్లాడుతుంటామో, అతి కిరాతకంగా దుర్మార్గంగా ఒక హానర్ కిల్లింగ్ జరిగినటువంటి సంఘటన మీద తన సహచరి అయినటువంటి ఒక గౌడ కులానికి సంబంధించినటువంటి మహిళ తను ఒక షెడ్యూల్ కాస్ట్ మాలా కమ్యూనిటీ బిట్టుని విహా బట్టిని వివాహం చేసుకున్నందుకు తన కుటుంబం యొక్క పరువు ప్రతిష్ట దెబ్బతింటదనే కారణంతో చాలా కుట్రపూరితంగా కుటుంబము కుటుంబంలో సహకరించిన వ్యక్తులతో తనని చాలా దుర్మార్గంగా కిరాతకంగా చంపినటువంటిది ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సంఘటన తర్వాత నేరస్తులందరూ అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పటికీ జైల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్లకు బయట సహకరిస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా తన సహచరి భార్గవి ని అనేక సందర్భాలలో బెదిరించడము, తనను కేసును వెనక్కి తీసుకోమని చెప్పి హెచ్చరించడము, బెయిల్ రాకుండా అడ్డుపడితే తనని తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పి కూడా బెదిరించినటువంటి తెలిసినటువంటి విషయమే. దీనికి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సూర్యాపేటకి, అదే విధంగా డీజీపీ లాంటి ఉన్నత అధికారులకు తను పెట్టుకున్నటువంటి ఫిర్యాదు, నాకు తక్షణం రక్షణ కావాలి, నాకు న్యాయ పోరాటం చేస్తున్నప్పుడు నాకు రక్షణ కల్పించకపోతే నాకు తీవ్రమైనటువంటి ప్రాణహాని ఉందనేటటువంటి దాని మీద కనీసము నెల పైన అయిపోయినా కానీ ఇంతవరకు పోలీస్ అధికారులు స్పందించకపోవడం అనేటటువంటిది చాలా విచారకరమైనటువంటి విషయం. ఈ దేశంలో తెలంగాణలో దాదాపు నలభైకి పైగా జరిగినటువంటి పరువు హత్యలు ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకొని బాధితులకు రక్షణగా ఇస్తూ బాధితుల పట్ల పూర్తి విశ్వాసాన్ని కల్పించాల్సినటువంటిది పోయి రక్షణ ఇవ్వకుండా వాళ్ళను నిర్లక్ష్యం చేయడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని భార్గవి ఈ రోజు హైకోర్టు ఆశ్రయించింది. హైకోర్టులో పోలీస్ ప్రొటెక్షన్ సంబంధించిన దాని మీద చాలా తీవ్రమైనటువంటి వాదనలు జరిగిన తర్వాత ఈరోజు జస్టిస్ వినోద్ కుమార్ గారు ఇమ్మీడియట్ ఇంట్రీమ్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఆదే ఆదేశించడం జరిగింది. తనకు పోలీసు రక్షణ కల్పించాలని చెప్పి ఈ ఆదేశాలను తక్షణమే మీరు పాటించకపోతే ఒకవేళ తనకి ఏదైనా జరిగితే మాత్రం పూర్తిగా పోలీసులదే బాధ్యత అని చెప్పి ఈ రోజు కోర్టు ఒక తాత్కాలిక డైరెక్షన్స్ పోలీస్ అధికారులకు ఇవ్వడం జరిగింది. అయితే లెటస్ మనము ఈ పరువు హత్యలకు సంబంధించినటువంటిది ప్రభుత్వము కానీ పోలీస్ యంత్రాంగం, బ్యూరోక్రాట్స్ కానీ ఏ మేరకు వీటిని ఇలాంటి హత్యలు నివారించడానికి, ఇలాంటి సంఘటనలను పూర్తిగా ఆ నిరోధించడానికి కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటారనేటటువంటి వాదనలు మళ్ళీ ఉన్నాయి. ఇప్పుడు తాత్కాలికంగా వచ్చినటువంటి తీర్పుతోటి ఈ పోలీస్ అధికారులకు ఇచ్చినటువంటి ఆదేశాలతో తనకు రక్షణ కల్పిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.